News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తాళ్లపాలెం గ్రామంలో ఎగువ కురుస్తున్న భారీ వర్షాలకు ఎర్రకాలువ ఒక్కసారిగా ఉప్పొంగడంతో వేలాది ఎకరాల పంటల నష్టంతో పాటు ఇళ్లు కూడా నీట మునిగాయి. దీంతో వరద ముంపుకు గురైన ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న తరుణంలో జనసేన పట్టణాధ్యక్షులు రంగా రమేష్, జనసేన మండలాధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నముల ఆధ్వర్యంలో ముంపు ప్రాంత ప్రజలకు కూరగాయలను అందించారు. నిడదవోలు పట్టణ మరియు మండలాల జన సైనికులు తమ వంతు సహాయ సహకారాలు అందించారు. ప్రభుత్వం చేస్తున్న సాయంతో పాటు చిరు సాయంగా తాము కూడా కాయగూరలను పంపిణీ చేశామని, పేద ప్రజల కన్నీరు తుడిచే ఏకైక పార్టీ జనసేన పార్టీ అని పవన్ కళ్యాణ్ మరియు రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేశుల ఆదేశాల మేరకు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు ముంపు ప్రాంత ప్రజలను పరామర్శించి సహాయ కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణాధ్యక్షులు రంగా రమేష్, నిడదవోలు మండలాధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నం, తాళ్లపాలెం గ్రామ సర్పంచ్ ఎర్ర రామకృష్ణ మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, జన సైనికులు పాల్గొన్నారు.
Welcome to News Hunt Nidadavolu. Thurpu Godavari జిల్లా నిడదవోలు మండలం తాళ్లపాలెం గ్రామంలో ప్రస్తుతం మనం అయితే ఉన్నాం. ఇక్కడ ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు గత రెండు రోజుల నుంచి ఎడాతెరిపి లేకుండా వర్షాలకు ఎర్రకాలువ ముంపు ఒక్కసారిగా తాళ్లపాలెన్ని చుట్టుముట్టేయడంతో ఇక్కడున్న ప్రజలంతా కూడా బిక్కుబిక్కుమంటూ ఉంటున్నారు. అయితే వీరందరి యొక్క బాధలు తెలుసుకున్న జన సైనికులు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఇక్కడ ముంపు ప్రాంతంలో ఇబ్బంది పడుతున్న ప్రజలకు తమ వంతు సాయంగా ఇక్కడ కూరగాయలు అటువంటి తదితర నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తున్నారు. ఇక్కడ మనతో పాటు మండల ప్రెసిడెంట్, జనసేన మండల ప్రెసిడెంట్ అయినటువంటి పోలిరెడ్డి వెంకటరత్నం గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, వరద సహాయ ముంపులు జరుగుతున్న టైంలో ఇప్పుడు మీరు ఏ రకంగా ఈ ప్రజలను ఆదుకోగలుగుతున్నారు?
ఏమండి, ఈ టైంలో ప్రజలకి ఎంత ఇచ్చినా తక్కువే. ఎందుకంటే వారి కష్టం అలా ఉందండి. సుమారు నాలుగు రోజుల నుంచి కూడా ఎవరు కూడా కంటి మీద కునుకు లేకుండా ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి మా వంతు సహాయం మన మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో కందుల దుర్గేష్ గారు ఆదేశాల మేరకు గాను మనం ఎంతో కొంత హెల్ప్ చేయాలని ఉద్దేశంతో మరి ఈ రోజున టౌన్ అధ్యక్షులు రంగా రమేష్ గారి ఆధ్వర్యంలో అలాగే మన మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి, ఎల్లప్పుడూ వారు సంతోషంగా ఉండాలని చెప్పేసి మేమందరం కూడా ఎప్పుడు ఆశిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలుపుకుంటున్నాం.
మనతో పాటు తాళ్లపాలెం ప్రెసిడెంట్ ఎర్ర రామకృష్ణ గారు ఉన్నారు. ఆయన కూడా అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ జరిగే సహాయ కార్యక్రమాలు ఏ రకంగా ఉన్నాయి?
తగ్గలేదు, ఊరంతా వాటర్ తోటే ఉందండి. ఇక రెండు మూడు రోజుల్లో మొత్తం అంతా అవగానే శానిటైజ్ మొత్తం అంతా కొట్టిస్తాను సిద్ధంగానే ఉన్నారు. పంచాయతీ అంతా రెడీగానే ఉందండి. అలాగే మా గ్రామానికి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇబ్బందికరంగా ఉంది కాబట్టి రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. అలా సమయంలో ఇలాగ మన టౌన్ అధ్యక్షులు రంగా రమేష్ గారు, ఇలాగ మన పోలిరెడ్డి రామ వెంకటరత్నం గారు ఈ కార్యక్రమం మనకి కూరగాయలు తెచ్చి ఇవ్వడం అన్నది మా ఊరికి చాలా ఉపకారమైంది. ఇవాళ వెళ్ళడానికి కూడా దారి లేదు. ఈ సమయంలో ఇస్తే రెండు పూటలు ఇబ్బంది లేకుండా చేయడానికి అన్నది కార్యక్రమం చేసి ఇలాగ చేసిన త్యాగానికి మాకు ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే సహాయ సహకారం కానీ లేకపోతే ఇక్కడ ఉన్న వైద్య సిబ్బంది కానీ మీకు అంత అనుకూలంగా ఉండి అన్నీ బాగానే చేస్తున్నారని ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
అటువంటి ఇబ్బంది ఏమి లేదండి. ప్రతి నిమిషం ప్రతి టైం ఎక్కడ ఇబ్బంది లేకుండా అందరూ అలర్ట్గానే ఉన్నారండి. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా ఇబ్బంది అన్నది ఎక్కడ లేదండి. ప్రస్తుతానికి ఉన్నకాడికి అందరికీ భోజనం అయినా ఏదైనా సహకారాలు అన్నీ అందంగా చక్కగానే జరుగుతున్నాయి, ఇబ్బంది లేకుండానండి. ప్రభుత్వం వారు కూడా అన్ని అని మినిస్టర్ గారు కూడా ప్రతి అక్కడి నుంచి రిలే చేస్తున్నారంటే మనకి ఏ ఇబ్బంది లేకుండా అన్ని చూడమని, దాని ప్రకారంగానే ఇక్కడ అన్ని కార్యక్రమాలు కూడా సగాన్ని జరుగుతున్నాయి, ఏ ఇబ్బంది లేకుండా చూస్తున్నారు.
అలాగే ముంపు జరిగిన తర్వాత వచ్చి సహాయ కార్యక్రమాలు చేపట్టడంలో ఇక్కడ ఉన్న జన సైనికులు కానీ, లేదా తెలుగుదేశం నాయకులు కానీ, లేకపోతే బీజేపీ నాయకులు కానీ, ఉమ్మడి పార్టీలు అంతా కూడా సంసిద్ధంగానే ఉన్నాయి. కాకపోతే ఈ ముంపు చర్యలు జరగకుండా ముందస్తు చర్యలు ఏ రకంగా తీసుకుంటున్నారు, వీళ్ళు గవర్నమెంట్ దృష్టికి ఏ రకంగా తీసుకెళ్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఎంతో మనతో పాటు పట్టణ అధ్యక్షులు రంగా రమేష్ ఉన్నారు. సార్ చెప్పండి, ముంపు జరగకుండా ఉండడానికి మీరు ఏమన్నా ప్రభుత్వానికి దిశానిర్దేశం ఏమైనా చేయగలిగారా?
ఆల్రెడీ మా కందుల దుర్గేష్ గారు మినిస్టర్ గారు, ఇప్పుడు ప్రస్తుత మినిస్టర్ గారు అయితే కనుక ప్రభుత్వానికి అలాగే కలెక్టర్ గారికి దీనిపై చర్య తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మొన్న కంసాలపాలెం గ్రామం విజిట్ చేసినప్పుడు కూడా దుర్గేష్ గారు, శేషారావు గారు ప్లస్ మన కలెక్టర్ గారు దానికి సంబంధించిన దీనికి ఇటువంటి విపత్తులు వచ్చినట్టు సంబంధించినటువంటి గవర్నమెంట్ సిబ్బందికి అందరికి కూడా ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లో హాని కలగకూడదు. ఈ శాశ్వత నిర్మూలనకి ఎప్పటి నుంచి గతం నుంచి కూడా జరుగుతుంది, శాశ్వత పరిష్కారం అంత రావట్లేదు. కానీ మన దుర్గేష్ గారు అయితే దీనికి విషయంలోనే పూర్తిగా శాశ్వత పరిష్కారం తేవాలని చెప్పేసి తలిచి ఆదేశాలు గౌరవ మన కలెక్టర్ గారికి మాత్రం పూర్తిగా చెప్పడం జరిగిందండి. దానికి తగ్గ ప్రొసీడింగ్స్ ఏవైతే చేయాలో ఏమేమి చేద్దామని చెప్పేసి ప్రణాళిక రచించి దానికి చేద్దామని చెప్పేసి కలెక్టర్ గారు కూడా అనడం జరిగింది శాశ్వత నిర్మూలన గురించి.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా చైనాలో దుఃఖదాయిని ఏ రకంగా ఉందో ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు ఎర్రకాలువ దుఃఖదాయినిగా మిగులుస్తున్న చేదు అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ ఎర్రకాలువ ముంపు నుండి ఈ గ్రామాలను, ఇక్కడ ఉన్న ప్రజలను కాపాడాలని కోరుకుంటూ కెమెరామ్యాన్ నానితో News Hunt Nidadavole. ప్రస్తుతం మనం తాళ్లపాలెం గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఫస్ట్ ఎయిడ్ సెంటర్ దగ్గర ఉన్నాం. ఇక్కడికి డిప్యూటీ డిఎంహెచ్ఓ సంజయ్ గారు వచ్చారు. ఆమెను అడిగి తెలుసుకుందాం. మేడం గారు, ఈ ప్రాంతంలో మీరు చేపట్టిన సహాయ కార్యక్రమాలు ఏ రకంగా ఉన్నాయి, ఏ రకంగా మీరు ఇక్కడ ఉన్న ప్రజల్ని ఆదుకోగలుగుతున్నారు?
ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ మెడికల్ క్యాంప్ ఒకటి పెట్టామండి. ఇక్కడ ఆల్ ఎమర్జెన్సీ డ్రగ్స్, పాము కాటు, కుక్క కాటు, ఈ మెడిసిన్స్ ఏమన్నా దెబ్బ తగిలితే చేసే ధనుర్వాతం ఇంజెక్షన్, అన్నీ మిగతా మందులు కూడా అన్నీ ఇక్కడ రెడీగా ఉన్నాయి. ఎవరికి ఏదైనా ఇబ్బంది కలిగితే కనుక మనం ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ చేయించుకోవచ్చు. అలాగే వీళ్ళు ఆశాలు ఇంటింటికి తిరిగి ఎవరికైనా ఏమన్నా ఇబ్బంది ఉంటే జ్వరాలు కానీ, వాంతులు, విరోచనాలు కానీ, ఇంకేదైనా మీకు హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే, ఆరోగ్యకరమైన ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి కూడా వీళ్ళు తెలుసుకొని తగిన చికిత్సలు చేస్తారండి. అలాగే గర్భిణీ స్త్రీలు ముందుగా అంటే ఈ నెలలో ప్రసవం అయ్యే తేదీ ఉన్న వాళ్ళందరినీ ఆల్రెడీ షిఫ్ట్ చేశారు. ఇంకా ఎవరికైనా గర్భిణీ స్త్రీలు ఉండి ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా వెంటనే తెలియపరిస్తే అవసరమైతే పెద్ద హాస్పిటల్కి ముందుగానే షిఫ్ట్ చేసి వాళ్ళని చేయగలుగుతా, వాళ్ళకి వైద్యం అందించగలుగుతాము. అలాగే ఇంకా ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళు కూడా ముందుగా తెలియజేయాలి. అలాగే శానిటేషన్ కూడా ఎక్కడైనా బాగోపోతే మా ఆశా వర్కర్లు గుర్తించి వెంటనే సంబంధిత అధికారులకు తెలియజేసి దాన్ని కూడా సరిచేయిస్తున్నాము. మీకు ఇంకా ఏదైనా ఇబ్బంది ఉంటే ఆశా వర్కర్లు ఇంటికి వచ్చినప్పుడు కానీ, లేదా మీకు ఈ ఊర్లో ఎస్టాబ్లిష్ చేసిన ప్రాథమిక సెంటర్కి కానీ మీరు వచ్చి వైద్యం చేయించుకోవచ్చు. సలహా.
నిన్న ఎక్కువైంది కదరా మరి.